నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. వ్యవసాయ ఆధారిత దేశమైనటువంటి భారత్తో సహా ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువగా ఆహార దిగుమతులు ఇచ్చే రాష్ట్రాలు, అలాగే దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ఎక్కువ ఆహార పంటలను ఇచ్చేటువంటి రాష్ట్రాలు, ఇవన్నీ గమనించినప్పుడు చాలా వరకు బీళ్లుగా వదిలేస్తున్నటువంటి పరిస్థితి, రైతు వ్యవసాయానికి దూరం అయిపోతున్నటువంటి పరిస్థితి. దీనికి ప్రధానమైన కారణం ఈ దేశంలో ప్రతి ఒక్కరు ఆలోచించాల్సినటువంటి విషయం, రైతుని ఒక వినిమయ వస్తువుగా తయారు చేస్తారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో, ప్రపంచ విపణిలో రైతుని ఒక వినిమయ వస్తువుగా తయారు చేశారు. రైతు ఉత్పత్తులకు గిట్టుబాటు ధర ఉండదు, కానీ రైతు భూములపై దొడ్డిదావన హక్కులు సాధించే ప్రయత్నం జరుగుతుంది. విశ్వవ్యాపితమైనటువంటి పరిణామాలను గమనించి ఉన్నట్టయితే ఈ దేశంలో మెజారిటీ సాగు భూమి కార్పొరేట్ సంస్థల చేతిలో పడిపోతుంది. రైతు రూపాయి, ఖచ్చితంగా చెప్పాలంటే పైసా కూడా తీసుకోకుండా భూముల్ని ఇచ్చేస్తున్నటువంటి పరిస్థితి అభివృద్ధి పేరిట. ఇక వ్యవసాయం ఉండదు, తిండి గింజలు ఉండవు. ఒకవేళ తిండి గింజలను పండిస్తే వాటికి గిట్టుబాటు ధర లభించదు. ఉద్యాన పంటల పరిస్థితి కూడా అంతే. ఇదంతా గమనించినప్పుడు ఈ దేశంలో రైతు పరిస్థితి ఏంటనేది ఎవరికీ అర్థం కాని పరిస్థితి. రైతు చూస్తే గ్రామీణ రైతు నీరుకావి బట్టలతో అలాగే ఉంటాడు. కొంతమంది రైతులు వ్యవసాయం చేసే పరిస్థితి లేకుండా కలప తోటలను పెంచి ఒక్కసారి ఎదిగినట్టే ఎదిగి లబుక్కున కింద పడ్డారు. ఆ కలప నరకలేరు, రేటు లేదు. రైతుకి సాగు అవకాశాన్ని కల్పించాలి. సాగు చట్టాల మీద ఉన్నటువంటి కఠినమైనటువంటి నియమాలను, చట్టాలను, అసలు సాగు చట్టాలనే తీసేసేయాలి. రైతుని స్వేచ్ఛగా బతకనివ్వాలి.